Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి కోయంబేడు మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంకా అంతకంటే ముందుగా ఈరోజు డేట్ వచ్చేసరికి 1వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా కోయంబేడు మార్కెట్లో ఈరోజు టాప్ రేట్ అయితే 15 కేజీల బాక్స్ వచ్చేసరికి 15 కేజీ బాక్సు 100 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 100 రూపీస్ నుండి 280 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. 15 కేజీల బాక్స్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసరికి 280 రూపాయలు. ఇంకా 30 కేజీల బాక్స్ వచ్చేసరికి 30 కేజీ బాక్సు 150 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 150 రూపీస్ నుండి 550 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు 30 కేజీల బాక్సు. ఈరోజు టాప్ రేట్ వచ్చేసరికి 30 కేజీ బాక్సు 550 రూపాయలు అయితే టాప్ రేటు, 550 రూపీస్ అయితే టాప్ రేటు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు కోయంబేడు మార్కెట్లో టమాటా రేట్లు అయితే ఇవి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.